మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బు లేకపోయినా యూపీఐతో పేమెంట్ చేయొచ్చా? నేను ఇలా అనగానే మీకు డౌట్ వస్తుంది, క్రెడిట్ కార్డు అని కాదు, పర్సనల్ లోన్ అని కాదు, PhonePe credit line on U P I ద్వారా ఇప్పుడు ఖర్చు చేసి తర్వాత డబ్బు కట్టొచ్చు అంటే మీరు నమ్ముతారా? ఈ వీడియో చివరి వరకు చూడండి. యూపీఐ క్రెడిట్ లైన్ అంటే ఏంటి, ఎలా పనిచేస్తుంది, ఎలా తిరిగి కట్టాలి, ఇంట్రెస్ట్ ఎంత అని క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి. ఛానల్ కొత్తగా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది. First of all PhonePe credit line on U P I అంటే ఏంటి? Phonepe credit line on U P I అంటే బ్యాంక్ లేదా ఎన్బిఎఫ్సి ఇచ్చే ప్రీ అప్రూవ్డ్ క్రెడిట్ లిమిట్. ఇది సేవింగ్స్ అకౌంట్ కాదు, డెబిట్ కార్డ్ కాదు, పర్సనల్ లోన్ కూడా కాదు. మీకు ఒక లిమిట్ ఇస్తారు. For example twenty five thousand. ఆ లిమిట్లో నుంచి మీరు క్యూఆర్ స్కాన్ చేసిన తర్వాత యూపీఐ పేమెంట్లు చేయొచ్చు. అంటే ఇప్పుడు ఖర్చు చేసి తర్వాత చెల్లించారనమాట. సో ఇది ఎలా పనిచేస్తుంది ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మీ క్రెడిట్ లైన్ లిమిట్ ఇరవై వేలు ఇచ్చారనుకోండి, మీరు షాప్లో మూడు వేలు పేమెంట్ చేస్తారు. ఎలా చేస్తారు? క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పేమెంట్ ఆప్షన్లో credit line on U P I select చేసి మూడు వేలు మీ క్రెడిట్ లైన్ నుంచి డిడక్ట్ అయిపోతుంది. అలా పేమెంట్ చేశారనుకుంటే ఇప్పుడు రిమైనింగ్ లిమిట్ ఎంత ఉంటుంది? పదిహేడు వేలు ఉంటుంది. సో ఈ మూడు వేలని మీరు తర్వాత మళ్ళీ తిరిగి కట్టాలన్నమాట. Okay, so credit line amount ఎలా తిరిగి చెల్లించాలి? ఇది చాలా ముఖ్యమైన భాగం. చాలా మందికి ఇక్కడే కన్ఫ్యూజన్ ఉంటుంది, రీపేమెంట్ ఎలా చేయాలి అని. So solution, first of all me PhonePe app open చేయండి. రెండోది క్రెడిట్ లైన్ ఆన్ యూపీఐ లేదా లోన్స్ క్రెడిట్ సెక్షన్స్లోకి వెళ్ళండి. అక్కడ మీకు total user amount, due amount, due date అని కనిపిస్తుంది. అండ్ నాలుగోది పే now repay అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీ బ్యాంక్ అకౌంట్ నుంచి పేమెంట్ చేయండి. అంతే, మీ క్రెడిట్ లైన్ మళ్ళీ ఫ్రీ అయిపోతుంది. రీపేమెంట్ ఆప్షన్స్ ఏంటి? కొన్ని బ్యాంకులు ఫుల్ అమౌంట్ కట్టే ఆప్షన్స్ ఇస్తాయి, కొన్ని బ్యాంకులు మినిమం డ్యూ లేదా ఈఎంఐ ఆప్షన్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ మీ పార్ట్నర్ బ్యాంక్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. So interest and late payment ఏమవుతుంది? మీరు వాడిన డబ్బు పైన ఇంట్రెస్ట్ పడుతుంది. సాధారణంగా టూ పర్సెంట్ నుంచి త్రీ పర్సెంట్ పెర్ మంత్ రోజువారీగా లెక్కిస్తారు. డ్యూ డేట్ మిస్ అయితే late fee, extra interest, CIBIL score తగ్గే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో డ్యూ డేట్ ముందు కట్టడం చాలా ఇంపార్టెంట్. సో ఇది గుర్తుపెట్టుకోండి. సో ఈ ఫ్యూచర్ ఎవరికి? ఫ్యూచర్ అందరికీ రాదు. సాధారణంగా మంచి CIBIL score, regular U P I usage, stable transaction history ఉన్న వాళ్ళకి మీ ఫోన్పేలో క్రెడిట్ లైన్ ఆన్ యూపీఐ కనిపిస్తే మీరు ఎలిజిబుల్ అయినట్టు. సో దీనివల్ల లాభాలు నష్టాలు ఏంటి? లాభాలు చూసుకున్నట్లయితే బ్యాలెన్స్ లేకపోయినా పేమెంట్ చేసుకోవచ్చు, క్రెడిట్ కార్డ్ అవసరం లేదు, ఇన్స్టెంట్ అండ్ ఈజీగా పేమెంట్ చేసుకోవచ్చు, ఎమర్జెన్సీకి బాగా ఉపయోగపడుతుంది ఇది. అండ్ నష్టాలు చూసుకున్నట్లయితే ఇంట్రెస్ట్ బాగా ఎక్కువగా ఉంటుంది, అలవాటుగా వాడితే అప్పు పెరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, టైంకి కట్టకపోతే మీ సిబిల్ స్కోర్ అనేది డ్యామేజ్ అయిపోతుంది. సో మీరు జాగ్రత్తగా వాడాలి. సింపుల్గా చెప్పాలంటే PhonePe credit line on U P I smart tool, కానీ స్మార్ట్గా వాడాలి. ఎమర్జెన్సీలో మాత్రమే వాడండి, టైంకు రీపేమెంట్ చేయండి, అప్పుడే ఇది మీ ఫైనాన్స్ని హెల్ప్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, Credit line on UPI ఫోన్పేలో ఏంటని చెప్పి మీకు అర్థమైంది కదా. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ క్రెడిట్ లైన్ ఆన్ యూపీఐని యూజ్ చేద్దాం అనుకుంటే వాళ్ళు కూడా అర్థమవుతుంది. Thank you for watching.
మీరు మా వీడియోస్ చూస్తున్నారు కానీ fintech with Purna channel పేజీని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయకుండా వెళ్ళిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, మీకే చాలా ఉపయోగపడుతుంది.